హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 19వ తారీఖు 6వ నెల 2024 సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో రేట్లు కనుక ఒకసారి చూసినట్టయితే కాయలు మ్యాక్సిమం వస్తున్నాయి. కాయలు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏమో అర్థం కావట్లేదు. మరి రోజు 500, 800, 700 ఇట్లా వస్తూనే ఉన్నాయన్నమాట. అయినప్పటికీ కూడా రేట్లు అనేది అట్లాగే కొనసాగుతున్నాయి, పూర్తి డౌన్ కాకోకుండా ఓ మాదిరిగా వేస్తూనే ఉన్నారు. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి 550 టన్నులు చిన్నకాయలు అనేది రావడం అయితే జరిగింది. అందులో పచ్చికాయలు వచ్చేసి 450 నుంచి 500 వరకు పచ్చికాయలు అనేది రావడం అనేది జరిగింది, అంటే సీజన్లో. ఇక రేట్ వచ్చేసి 18,000తో స్టార్టింగ్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. టాప్ రేట్ విషయానికి వస్తే 27-28 వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో సీజన్ కాయలు. గైరంగం కాయల విషయానికి వస్తే 70 నుంచి 100 టన్నుల దాకా చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. స్టార్టింగ్ రేట్ వచ్చేసి 30,000తో ఈరోజు స్టార్టింగ్ రేట్ మొదలైంది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే 35-36 వేల వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇదే గైరంగాలు. ఇంకా ఎన్ని రోజులు వస్తాయో కాయలు అన్నట్టుగా ఉంది. కాయలు వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. చూద్దాం మరి ఇంకా ఎన్నాళ్ళు వస్తాయో మరి ఇవి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.